చెత్త కామ్ చెత్త మాటలన్నీ ఆడుతున్నాడు. చాక్లెట్ చాక్లెట్ ఇమ్మంటే నేను
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
అదే ముగింపు అయిపోయింది. సో ఈ రోజు మార్నింగ్ ఈరోజు థర్టీ డే కాబట్టి సో ఈ రోజైనా నాకు టెడ్డీ బేర్ కొనాలి కదా.
ఇది భలే ఉంది అబ్బా.
చిన్నది కాకపోయినా పెద్దది కాదు, సారీ పెద్దది కాకపోయినా చిన్నదైనా కొనాలి కదా. అది లేదు ఇది లేదు.
ఇలాంటి తలచెడ్డ విధవులు వీధిలోకి అడుగు పెట్టకూడదని గవర్నమెంట్ రూల్ పాస్ చేసినా బాగుండు.
ఇంట్లోని నీకే నైట్
ఎవరికి చాలా ఎక్కువ చేస్తున్నావు మరి, ఇంకా తగ్గించుకో.
Love you.
I love you too.
అమ్మాయి, నేను అసలే కోపదారి మనిషిని, నసపెట్టకుండా చెప్పు.
గైస్ చూడండి గైస్, వీడు కావాలని ఇంత కుళ్ళి అదవ అయిపోతుంది అనుకోలే. ఇరవై రూపాయలు పది రూపాయలు పెట్టి కాకపోయినా రూపాయి చాక్లెట్ అని కొనేసి ఇవ్వాలి కదా.
తీసుకో, పండగ తీసుకో.
అంటే వీడికి ముందే తెలుసు వీడియో చేస్తున్నామని, సో అందుకనే ఇప్పుడు చాక్లెట్ కావాలని ఇస్తున్నాడు.
ఓహో, మీ అన్యోన్య దాంపత్యానికి నిదర్శనమా?
కావాలని ఎత్తున్నాను ప్రేమగా
కదా. నిన్నంత లేని ప్రేమ ఇప్పుడు ఎందుకు వచ్చింది గైస్?
దారిన పోయే లబాకీని తీసుకొచ్చి ఎంత పొగుడుతున్నాడో చూడు.
మరి నిన్నద్దామన్నా సాయి వీడికి అబద్ధాలు ఆడడం కూడా రావట్లేదు, జీవిస్తున్నాడు.
నిన్న కొందామనుకున్న
సరే సరే, ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మేము ఒక హౌస్ తీసుకున్నాం. సో ఇల్లు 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 తీసుకున్నాం.
ఇల్లు
కంగ్రాచులేషన్స్.
సో ఆ ఇంట్లో మేము మాత్రం అంటే సో మేమిద్దరమే ఉంటాం, ఇంకెవరితో ఉండట్లే కలిసి.
ఇంకేముంది, డిక్క డిక్క డమ్ డమ్ డిక్క డిక్క డమ్ డమ్ డిక్క డిక్క డమ్.
సో ఏంటంటే మ్యాటర్, ఇప్పుడు ఇల్లు తీసుకున్నామంటే పర్సనాలిటీగా సారీ
సార్ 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 ఏంటి సార్ అది?
పర్సనాలిటీగా సారీ పర్సనల్ గా చాలా మట్టుకు ఖర్చులు అవుతాయి కదా. సో నువ్వు ఎందుకు నేను వీడియో చేస్తుంటే? అంటున్నాడు గైస్. అందుకే ఏంటనుకుంటున్నా అంటే నేను ఏదైనా జాబ్ చూద్దాం. మీకు ఎవరైనా జాబ్ ఏదైనా జాబ్ ఉంటే నాకు మెసేజ్ చేయండి.
కాబట్టి మీరే మాకు దారి చూపించాలి సార్. అవును సార్.